నమస్కారం, JP News కు స్వాగతం.
ఉత్తర క్రియలు. మా ఇంటి దైవం శ్రీ పోలంరెడ్డి వెంకటరెడ్డి గారు ఆగస్టు 14వ తేదీ స్వర్గస్థులైనారు. మీ రూపం మా కళ్ళ ఎదుటనే ఉంది. నీ మాటలు మాకు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. మీ చిరునవ్వు మాకు కనిపిస్తూనే ఉంది. నీవు లేవనే మాట మా శ్వాసకు అడ్డుపడుతూనే ఉంది. నీవు మా మధ్య లేకున్నా మా అందరి మనసులు నీ హృదయాన్ని పలకరించగలవని ఆశతో జీవిస్తున్నాము. వారి ఉత్తర క్రియలు ఆగస్టు 29వ తేదీ గురువారం ఉదయం డక్కిలి మండలం మాటుమడుగు గ్రామంలోని మా స్వగృహమునందు జరుగును. ఇట్లు కుటుంబ సభ్యులు.
జిల్లాలోని స్వయం సహాయక సంఘంలోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలనేదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్దేశమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఆదివారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు మహారాష్ట్ర నుండి భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ లఖ్ పతి దీదీ కార్యక్రమం ప్రారంభించగా జిల్లా collector doctor S Venkateshwar, MLC Sipayi Subrahmanyam, PD DRDA Prabhavati కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మహిళలను లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా లఖ్ పతి దీదీ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతోందన్నారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘంలోని మహిళలు పథకాన్ని ఉపయోగించుకొని లక్షాధికారులు కావాలని తెలిపారు. వెలుగు సంస్థ ప్రారంభమై ఇప్పటికి దాదాపు 24 సంవత్సరాలు అయిందని, ఈ సంస్థ ద్వారా స్వయం సహాయక సంఘంలోని మహిళలు ఆర్థిక పరిపుష్టి సాధించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘాలలోని ప్రతి మహిళ లక్షాధికారి కావాలని కోరుకుంటున్నానని, మహిళా సాధికారత సాధించే దిశగా ఆర్థిక అభివృద్ధి సాధించాలని తెలిపారు. ఈ సమావేశంలో DRDA PD Prabhavati, ICDS PD Jayalakshmi, DRDA DPM Madhavi, స్వయం సహాయక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన తిరుపతి జిల్లాకి 1,18,000 మందిని ఈ సంవత్సరానికి టార్గెట్ ఇచ్చారు. ఈ 100 రోజుల కార్యక్రమంలో 6,108 మంది సభ్యులకి టార్గెట్ ఇచ్చారు సార్. అందులో ప్రైమ్ మినిస్టర్ గారు మహారాష్ట్రలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నారు.
క్రమేణా ఆ వ్యాపారాన్ని మెల్లగా పెంచుకుంటూ వెళ్తూ నెల నెల అయిపోయే కొద్దీ మళ్ళీ సంఘంలో మీరు కట్టవలసినటువంటి లోన్కు సంబంధించి అమౌంట్ కడుతూ బాగా చేసినట్టయితే ఇంకా నెక్స్ట్ టైం ఇంకా లోన్ అమౌంట్ పెరుగుతుంది. ఇలా చేసుకుంటూ పోతే క్రమేపీ మనకి ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. అందరు అధికారులు కూడా ఎప్పుడు దానికోసమే మీ ఆదాయం పెంచడం కోసమే చూస్తూ ఉంటారు. మహిళలకే పెద్ద పీట వేయాలని ప్రతి పథకంలో కూడా మహిళల్నే ముందుండి మనకి కార్యక్రమాలు చేసే పరిస్థితి.
ఒక మహిళ అంటే Equal to principal secretary of the government. మీరు ప్లాన్ చేస్తారు, పిల్లల్ని చదివిస్తారు, దాంతోపాటు ఇప్పుడు కార్యక్రమాలు ఈ కోఆపరేటివ్ థింగ్స్ అని మీరు చేయడం అనేది మీ మీద నమ్మకంతో ప్రభుత్వాలు ఈ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. కానీ ఇప్పుడు మీ స్వతహాగా మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్గా.